భగవంతుడు పరమ శిక్షకుడు. తన విద్యార్థిని గుర్తు తెచ్చుకుంటున్నప్పుడు ఎలా గుర్తు తెచ్చుకుంటాడు? చదువు యొక్క ఆధారంతోనే గుర్తు తెచ్చుకుంటాడు. నాకు ఒక రియల్ ఎగ్జాంపుల్ గుర్తుకొస్తుంది. ఒక పిల్లవాడు చదువులో చాలా తెలివైనవాడు. 7వ తరగతి వరకు స్కూల్లో ఎప్పుడూ తనే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకునేవాడు. ఎప్పుడైతే 8వ తరగతికి వచ్చాడో తన తండ్రి అంటాడు ఆ పిల్లవాడితో, నేను నిన్ను చదివించడానికి నా వద్ద ఫీజు కట్టడానికి స్తోమత లేదు, ఇప్పుడు నాతో పాటు నువ్వు కూడా పొలం పనుల్లోకి వచ్చేసేయ్. 7వ తరగతి వరకు చదువుకున్నావు కదా, చాలు, చాలా చదివేసినట్టే. అంటే ఆ పిల్లవాడు పాపం ఏం చేస్తాడు? పొలం పనులు చూసుకుంటున్నాడు. స్కూల్లో 8వ తరగతిలోకి ఆ పిల్లవాడు రానే లేదు. టీచర్ చూస్తూ ఉన్నాడు, ఆ పిల్లవాడు ఎందుకు రాలేదు, చదువులో చాలా తెలివైనవాడు, ఎందుకు రాలేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆ పిల్లవాడు అని ఆ టీచరు ఆలోచిస్తూ తన స్నేహితులతో అన్నారు, ఏమయ్యాడు అని. అప్పుడు వాళ్ళ స్నేహితులు చెప్పారు, తన తండ్రి దగ్గర ఫీజు కట్టడానికి డబ్బులు లేవు, అందుకనే పొలం పనుల్లో పెట్టాడు. టీచర్కి చాలా దుఃఖం కలిగింది. ఎన్నో కళలు ఉన్న పిల్లవాడు, చాలా తెలివైన పిల్లవాడు పొలం పనుల్లో పెట్టేశాడా అని చెప్పేసి ఆ టీచర్ ఆ బాబు ఇంటికి వెళ్ళాడు. అతడి తండ్రితో అంటాడు, ఈ పిల్లవాడి యొక్క భవిష్యత్తును పాడు చేయవద్దు అని, చాలా గొప్పవాడు అవుతాడు, ఈ దేశంలో నీకు చాలా మంచి పేరు తీసుకొస్తాడు. అప్పుడు ఆ తండ్రి సార్తో అంటాడు, వాస్తవమే సార్, కానీ నా దగ్గర ఫీజు కట్టడానికి డబ్బులు లేవు, మేము చాలా పేదవాళ్ళం, నా దగ్గర అన్ని డబ్బులు లేవు మా బాబును చదివించడానికి, అందుకని పొలం పనుల్లో పెట్టాను అంటాడు. టీచర్కి చాలా జాలి కలుగుతుంది ఆ బాబు స్థితిని చూసి. టీచర్ అంటాడు, ఆ బాబుని స్కూల్కి పంపించు, నేను ఫీజు కడతాను. మొత్తం సంవత్సరం అంతా ఆ బాబు ఫీజు కడతాడు. రెండవ సంవత్సరం ఆ బాబుకి స్కాలర్షిప్ ఇప్పిస్తాడు. స్కాలర్షిప్ ఆధారంతో ఆ బాబుని చదివిస్తూ ఉండేది. నిజంగా ఆ అబ్బాయి చాలా తెలివైన వాడు, మంచిగా చదువుకున్నాడు, నిజంగానే తనన్నిట్లో టాప్ వచ్చాడు. టీచర్ ఆలోచించాడు విదేశాలకు పంపిద్దామని. తిరిగి విదేశాలకు వెళ్ళి వచ్చిన తర్వాత ఒక సైంటిస్ట్గా అయ్యాడు. తిరిగి భారతదేశానికి వచ్చాడు. తన స్నేహితులు రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. కారులో ఇంటి దాకా చేరుకున్నాక తన స్నేహితులతో అంటాడు, మీరు నా సామాన్లు ఇంట్లో పెట్టండి, నేను ఇప్పుడే వస్తాను అని. డైరెక్ట్గా తన టీచర్ దగ్గరికి వెళ్ళాడు. చాలా వృద్ధుడైపోయాడు, చూపు తగ్గిపోయింది, సరిగా కనబడడం లేదు, చాలా వృద్ధుడైపోయాడు. వెళ్ళి తన పాదాలని పట్టుకుని ఆశీర్వాదం ఇవ్వండి అంటాడు. టీచర్ అడుగుతాడు, ఎవరు నువ్వు, రాత్రి సమయం అయిపోయింది అని అంటారు. టీచర్, నేను చదువుకుని సైంటిస్ట్గా అయి వచ్చాను, మీ యొక్క దయతో ఆశీర్వాదాలతో ఇలా అయ్యాను అని ఆ స్టూడెంట్ అంటాడు. అందుకని మొదట మీ యొక్క ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాను. టీచర్ కళ్ళల్లో ఎంత సంతోషంగా ఆనంద బాష్పాలు వచ్చేసాయంటే, నిజంగా నేనేనా ఈ స్టూడెంట్ని ఎంత గొప్పవాడిగా చేసేసాను అని ఎంతో సంతోషంతో ఆశీర్వదిస్తాడు. ఇంటికి రాగానే తన స్నేహితులు అన్నారు, రేపు వెళ్ళవలసి ఉంది, మొదట తల్లిదండ్రులను కలువు నువ్వు అనేసి అంటే, నేను ఈ రోజు ఇలా ఉండడానికి కారణం ఆ టీచర్. నా తండ్రి దగ్గర ఇంత శక్తి లేదు, నన్ను చదివించడానికి పొలంలో పెట్టాడు. నేను ఏదైతే అయ్యానో దానికి కారణం నా టీచర్. అందుకని అందరికంటే ముందు టీచర్ ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళాను. ప్రపంచంలో టీచరు ఒక స్టూడెంట్ని జీవితాన్ని తయారు చేస్తే ఆ టీచర్కి ఎంత సంతోషం కలుగుతుంది. ఈరోజు పరమాత్మ పరమశిక్షకుడు ఒక్కొక్కరి జీవితాన్ని ఎలా తయారు చేశారనంటే ఆ టీచర్ ఎలా ఉంటాడు? కొందరు అంటారు, ఇంత గొప్ప జ్ఞానం అక్కయ్యలందరూ ఎలా వినిపిస్తున్నారు, అక్కయ్యలు చెప్తూ ఉంటే వింటూనే ఉండాలనిపిస్తుంది. ఆలోచించండి, ఒక్కొక్క అక్కయ్య చెప్పేది ఇంత మంచిగా అనిపిస్తే చదివించేవారు ఎలా ఉంటారు, ఆ టీచర్ ఎలా ఉంటాడు? అతడు ఒక్కొక్కరి జీవితాన్ని ఇలా తయారు చేశారు. అలాంటి టీచర్ వద్ద చదువుకోవాలా వద్దా? ప్రపంచంలో పిల్లల ట్యూషన్ కోసం ఎవరు బాగా చదివిస్తారు, ఏ టీచర్ దగ్గర 100% రిజల్ట్ వస్తుంది, వాళ్ళ వద్దకు ఆ పిల్లల్ని పంపిస్తే తప్పనిసరిగా పాస్ అవుతారు అని పంపిస్తారు కదా. టీచర్ ఎంత సమర్థుడో ఆ టీచర్ వద్ద చదువుకోవాలా వద్దా? పిల్లలు కూడా అంటారు చదువుకోవాలి. భావార్థం, టీచర్ మనల్ని ఎంత అనుభవిగా చేస్తున్నాడు. అలాంటి అనుభవి ఎక్కడైనా దొరుకుతారా? ఓం శాంతి.